కార్పొరేట్ శక్తులు పార్లమెంటరీ డెమోక్రసీకి సవాల్ విసురుతున్నాయి. ఫాసిస్టులు, క్యాపిటలిస్టులకు వ్యతిరేకంగా ఐక్య పోరాటాలు చేద్దాం. తెలంగాణ సాయుధ పోరాటం ప్రపంచానికి కొత్త సందేశాన్ని ఇచ్చింది. ఖమ్మంలో సిపిఐ జాతీయ సెమినార్లో డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క మల్లు మతం అనే సెంటిమెంట్ పేరుతో ప్రస్తుతం దేశంలో ఆర్థిక, సామాజిక అంశాలను తప్పుదో పట్టించి కార్పొరేట్ ఫాసిస్ట్ శక్తులు పార్లమెంటరీ డెమోక్రసీకి ఛాలెంజ్ విసురుతున్నాయని భట్టి విక్రమార్క అన్నారు. మంగళవారం ఆయన ఖమ్మం జిల్లా కేంద్రంలో సిపిఐ శతవసంతాల సందర్భంగా ఏర్పాటు చేసిన జాతీయ సెమినార్లో ప్రసంగించారు. పార్లమెంటరీ ప్రజాస్వామ్యానికి ఛాలెంజ్ విసురుతున్న కార్పొరేట్ శక్తులను, దేశంలో ఆర్థిక, సామాజిక అంశాలను తప్పుదో పట్టిస్తున్న ఆ శక్తులను ఐక్య పోరాటాల ద్వారా అడ్డుకట్ట వేద్దాం, కలిసే ముందుకు పోదామని వామపక్ష పార్టీలకు డిప్యూటీ సీఎం పిలుపునిచ్చారు. దోపిడీ వర్గాలు, దోపిడీకి గురయ్యే వర్గాల మధ్య కాకుండా దేశంలో మారిన రాజకీయ పరిస్థితులకు అనుగుణంగా వామపక్షాలు ముందుకు కదలాలన్నారు. దేశానికి స్వాతంత్ర్యం సాధించడంలో సిపిఐది ప్రముఖ స్థానమన్నారు. రాజ్యాంగాన్ని రక్షించుకోవాల్సిన బాధ్యత మనపై ఉంది. లేదంటే సగటుకు మనిషికి హక్కులు దక్కకుండా పోతాయి. కేంద్రంలోని బీజేపీ ప్రభుత్వం ఓటు హక్కును నాశనం చేస్తోంది. రాజ్యాంగంలో మార్పుల కోసం ప్రయత్నాలు చేస్తోంది. కాంగ్రెస్, వామపక్ష పార్టీలు కలిసి ఈ దేశంలో సుదీర్ఘ రాజకీయ ప్రయాణం చేయాల్సిన అవసరం ఉందని డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క మల్లు గుర్తు చేశారు.
తీవ్రంగా అవుతుంది. Have and have not ఇలాంటి serious fight ultimately lead to serious struggle. Acharya గారికి, general secretary CPI ML liberation general secretary గారికి, ఆచార్య గారికి, general secretary CPI ML liberation comrade Sanjay Kumar గారికి, అట్లాగే కామ్రేడ్ పల్లా వెంకటరెడ్డి గారికి, సాంబశివరావు గారికి, కామ్రేడ్ అమర్జిత్ కౌర్ గారికి, పాలకులు భూమి, శ్రమ, అధికారం అన్నీ ఒక చేతుల్లో కేంద్రీకృతమైంది. అటువంటి పరిస్థితుల్లో ఆ పార్లమెంటరీ డెమోక్రసీ ఒక ప్రమాదకరంగా ఈరోజు దేశంలో పరిస్థితులు మారిపోయాయి. ఇటువంటి ఈ గివెన్ సిచ్యువేషన్లో ఈరోజు కమ్యూనిస్టు పాత్ర ఈ దేశంలో చాలా ముఖ్యమైన పాత్రగా మారింది. ఈ పాత్ర మారినప్పుడు డెఫినెట్గా the role of communist parties in this country is very very important and relevant. So whenever the society of this country started struggling for the freedom or wealth or equal distribution, today Indian Communist Party also started thinking about how to take the people mass to the towards the fighting against the people who are exploiting the social wealth and people's wealth. So my understanding about this today's politics, you see the kind of political party and the kind of government. కానీ భారతదేశం ఈ విధానాన్ని పూర్తి భిన్నంగా కేవలం ఈ ప్రపంచంలో ఉన్నటువంటి అన్ని సోషల్ స్ట్రక్చర్స్ కంటే భారతదేశంలో ఉన్నటువంటి సోషల్ స్ట్రక్చర్ అత్యంత క్లిష్టమైనటువంటి సోషల్ స్ట్రాటిఫికేషన్ ఉందని చెప్పి దీని భిన్నంగా ఒక German sociologist Max Weber ఒక different theory. What is that theory is? It is Karl Marx, whatever he has proposed, and the class will finally lead to the దేశాల ప్రతినిధులకి, నా ముందు కూర్చున్నటువంటి నారాయణ గారికి, సుదర్శన్ గారికి, ఇతర కామ్రేడ్ సోదరులందరికీ కూడా ముందుగా నా హృదయపూర్వకమైనటువంటి నమస్కారం. అట్లాగే సిపిఐ శత వసంతాల సందర్భంగా, అంటే 100 సంవత్సరాలు పూర్తి చేస్తున్నటువంటి సందర్భంలో దీనికి సంబంధించినటువంటి సమావేశాలు దేశంలో ఖమ్మం జిల్లాను ఎన్నుకోవడం, ఈ ఖమ్మం జిల్లాలో మీ అందరికీ, మా పార్టీలు వేరైనా మీ అందరికీ ఆతిథ్యం ఇచ్చేటువంటి అదృష్టం మాకు రావడం నిజంగా మా అదృష్టంగానే భావిస్తాము. మా జిల్లా, I am not talking about our own district people, I am trying to give the voice to the outsiders of the district. మా జిల్లా ఆతిథ్యం ఇవ్వటానికి అనేక రకాలైనటువంటి భావజాలాల్ని ఆహ్వానించడానికి, అనేక రకాలైనటువంటి భావజాలాల వ్యాప్తి కూడా ఈ జిల్లా ఎప్పుడూ ఆహ్వానిస్తూనే ఉంటుంది. What I'm trying to say, Raja garu, this district is having a peculiar kind of a situation. It always welcomes a different ideology. It always observes different ideology. It always allows and welcomes the deliberations on different ideologies. It's something like, extreme left-wing extremism to right-wing ideologies till that it always welcomes everyone. On the same lines, today we are very fortunate to host from all over the country, not only the country, even from all over the world, the delegates all have come here and participated in this district. It is a fortunate for the district and the political leaders from various parties. Therefore,